శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సమయం లేదమ్మా, నీ కష్టాలన్నీ పోగొట్టడానికి వాయువేగంతో వచ్చాను, ఆహ్వానించు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశంతో మనకు అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ రాత్రి నా బిడ్డ కోసం ఒక శుభవార్త చెప్పడానికి వచ్చానమ్మా. ఎంతలేని తీసి పారేయకుండా వెంటనే వినుతల్లి, నిర్లక్ష్యం చేయకుండా మన బాబాగారు ఏం చెప్తున్నారో కొంచెం శ్రద్ధగా మనసు పెట్టి వినడానికి ప్రయత్నించండి. బాబాగారు ఏం చెప్పినా సరే తన బిడ్డలు శ్రేయస్సు కోసం చెప్తారని మనందరికీ తెలిసిన విషయమే కదా. అయితే మన బాబాగారు ఈ విధంగా అంటూ ఉంటున్నారు, బిడ్డ, ఈ రాత్రికి నా బిడ్డ దిగులుతో అంటే మా దిగులంతా కూడా పోగొట్టాలని వాయువేగంతో నీకోసమే వచ్చానమ్మా. ఇక నీ కష్టాలన్నీ నీ బాబా తీరుస్తారని నమ్ము. నీ మనసులో బాధలన్నీ తొలగించి నీకు కావలసిన అందమైన జీవితాన్ని నీకు అందిస్తాను. అప్పుడు నువ్వే నా దగ్గరికి వచ్చి, బాబా నా సమస్యలన్నీ తీరిపోయాయి, నా కష్టాలకి ఒక ముగింపు వచ్చింది తండ్రి అని నువ్వే నాతో చెప్పుకుని ధన్యవాదాలు చెప్తావమ్మా. ఆ రోజు ఎంతో దూరంలో లేదో, అతి దగ్గరలోనే ఉంది. అంతకుముందు ఒక విషయం నువ్వు తెలుసుకోవాలి. చూడు బిడ్డ, నీ కష్టాలను అందరితో పంచుకోకు. అలా పంచుకుని వారిని కూడా బాధ పెట్టకమ్మా. ఎందుకో తెలుసా? నిన్ను ఇష్టపడేవారు, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా అభిమానించేవారు నీకు కష్టం వస్తే బాధపడతారు కదా. ఒకసారి నువ్వే ఆలోచించు. వారికి నువ్వంటే చాలా ఇష్టం, నీ అభివృద్ధి వారికి కావాలి. అలా ఆలోచించి వారిని బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం తల్లి? నీకు ఎలాంటి కష్టం వచ్చినా బాధ వచ్చినా నేనున్నాను కదా, నాతో చెప్పుకో. నీ తండ్రి నీకు అన్నీ చేస్తాను, నీ సాయి తండ్రి అన్నీ వింటాను, అర్థం చేసుకుంటాను. వెంటనే నీ యొక్క భారాన్నంతా కూడా తగ్గించేస్తాను. నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపుతాను తల్లి. ఒక జీవిత రహస్యం చెప్పనా?
పరిగెత్తి పరిగెత్తి సంపాదించిన కూడా దొరకని డబ్బు ఏ పని చేయకుండా ఉన్నప్పుడు దొరుకుతుంది. అర్థం కాలే తల్లి. జీవితం అంటే కష్టపడి నువ్వు కావాల్సినప్పుడు ఏది కూడా దొరకదు. నాకు వద్దు అని నువ్వు విరక్తి చెంది ఉన్నప్పుడు వాటంతట నిన్ను వెతుక్కుంటూ వస్తాయమ్మా. ఇదే మనిషి జీవితం. ఎంత విచిత్రమైనదో కదా. నీకు కూడా తెలుసు కదా తల్లి, ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయని. కావాల్సినప్పుడు దొరుకుతూనే కదా ఆనందం. కాబట్టి నీకు కావాల్సినప్పుడు నేను అన్నీ కూడా ఇస్తానమ్మా. చేయి దాటిపోయిన తర్వాత కాదు తల్లి, నీకు అవసరమైనప్పుడు ఏది కావాలో అది నీకు తప్పకుండా తీరుస్తాను. నీకు కావాల్సిందేంటో అన్నీ కూడా నన్ను కోరుకో. సుఖమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడే కష్టాన్ని కూడా అలవాటు చేసుకోవాలి. సుఖంగా ఉన్నప్పుడే కష్టం అంటే కష్టం అలవాటైందనుకో, కష్టాన్ని కూడా సులభంగా దాటేయవచ్చు. అందుకే ప్రతి ఒక్కరి జీవితంలో సుఖదుఖాలు మార్చి మార్చి నేను ఇస్తానమ్మా. ఎందుకో తెలుసా? మనుషులకి అన్నీ అర్థమవుతాయి. ఒకవేళ అలా కాకుండా జీవితం అంతా ఆనందంగా ఉంటే అసలు ఎందుకు పుట్టామనేది కూడా మర్చిపోతాము. అసలు దేని గురించి కూడా పట్టించుకోకు తల్లి. స్వార్థం అనేది ఈ ప్రపంచంలో ఎక్కువైపోతుంది బిడ్డ. అందుకే అందరి సుఖదుఖాలు మార్చి మార్చి ప్రసాదిస్తాడు ఆ భగవంతుడు. ఈ విషయాలు నువ్వు అర్థం చేసుకుంటే నీ జీవితం కూడా అర్థవంతంగా ఉంటుందమ్మా. ఎప్పుడు కూడా కరుణగా ఉండాలి. ఆశ కరుణ వల్ల తరతరాలు కూడా ఆనందంగా జీవిస్తారు తల్లి. ఈ రోజు నువ్వు కరుణతో ఇతరులు చేసే సహాయం నీకు సంపాదన తెచ్చిపెడుతుంది. నువ్వు చేసే పుణ్యమే నీ తల అంటే తరతరాలకు చెందుతుంది. నీ జీవితంలో ఉన్న చిక్కులు సమస్యలు తీర్చడానికి నీకున్నటువంటి పుణ్యమే సహాయపడుతుంది బిడ్డ. ఈ రోజు నీకు కఠినంగా ఉండొచ్చు, రేపు ఇంకాస్త కఠినంగా ఉండొచ్చు, తర్వాత కూడా ఇంకా ఇంకా కఠినంగా మారవచ్చు. ఆ తర్వాత మాత్రం ఖచ్చితంగా ఆనందంగా ఉంటావు. ఎవరైతే వారి కష్టాలు ఎదుర్కొంటూ ముందుకు వెళుతూ ఉంటారో వారు తప్పకుండా కావాల్సింది, వారు కోరుకున్నది తప్పకుండా సాధించి తీరుతారు. ఆ విధంగా నేను ఆశీర్వదిస్తాను తల్లి. కాబట్టి ఎప్పటికీ కూడా కష్టాన్ని చూసి కృంగిపోవద్దమ్మా. ఏది కూడా శాశ్వతం కాదు, తప్పకుండా తీరుతుంది. ఒక్క విషయం తెలుసుకో తల్లి, సింహం కూడా పరిగెత్తి పరిగెత్తి వేటాడితేనే కదా ఆహారం తినగలదు. అడవికి రాజును కదని అక్కడే కూర్చుంటే ఆహారం దొరుకుతుందా చెప్పు? బంగారం వేడి చేస్తేనే కదమ్మా అందమైన ఆభరణాలు తయారు చేయగలవు. అలాగే నీ జీవితంలో అన్నిటినీ నువ్వు తట్టుకుంటేనే నీకు అందరిలో మర్యాద గౌరవం లభిస్తుంది. ఎంత కష్టాన్నైతే నువ్వు ఎదుర్కోగలవో అంత గౌరవం నీకు లభిస్తుంది. ఇప్పుడైనా నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా, నీ బాబా ఎందుకు కష్టాలు పెడుతున్నారని, అంటే ఎందుకు కష్టాలు పెడుతున్నారు అనుకుంటున్నా కదా. ధైర్యంగా ఉండు బిడ్డ. సమయానికి నీ జీవితాన్ని మంచిగా మార్చి నీకు కావాల్సింది నేను అందిస్తాను. ఆనందకరమైన జీవితాన్ని నీకు ప్రసాదిస్తానని మన బాబాగారు అంటున్నారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.